హాయ్ అండి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు రాఖీ పండగ కదా, నేనైతే ముందే రాఖీ అయితే కొనుక్కోలే ఉంచుకోలేదు. అందుకే అన్నయ్యకి ఒక రాఖీ తీసుకెళ్దామని మా పక్కూరు నరసాపురం అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని రాఖీలు ఒకేలాగా ఉన్నాయి, స్టోన్స్తో వివిధ రకాలుగా ఉన్నాయి. బావ ఏమన్నారంటే అక్కడ స్టోన్స్ అయితే త్వరగా పాడైపోతే మంచిగా చక్కగా లోపల నుంచి బయటికి థ్రెడ్ కట్టున్నది ఏదో చూసి అదైతే సెలెక్ట్ చేశారు బావ కూడా. ఎందుకంటే అంత ఆచితూచి థ్రెడ్ కట్టిన తీసుకోవాలనేది నేను రాఖీ కట్టిన వెంటనే మా అన్నయ్య అయితే తీసి పడేయడు అనమాట. అది లాస్ట్ చీకిపోయే వరకు చేతికి ఉంచుకుంటాడు. అందుకే మంచిది థ్రెడ్తో ఆగేది అయితే తీసుకుంటా రాఖీ. నేను చూసా కొంతమంది కట్టంగానే నెక్స్ట్ డేకి తీసేస్తారనమాట. మా అన్నయ్య అయితే ఉంచుకుంటాడు కాబట్టి ఒక మంచి రాఖీ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్తున్నా. వాటితో పాటు స్వీట్స్ కావాలి కదా, స్వీట్ షాప్కి వెళ్ళి వాటిని ఏమంటారు, నేతి మిఠాయి లడ్డూలు ఫ్రెండ్స్, అవి బాగుంటాయి అసలు, మామూలు లడ్డు కాదు. నేతి మిఠాయి లడ్డూలు కూడా తీసుకున్నా. అవి ఇవి మొత్తం కలిపి తీసుకొని అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి త్వర త్వరగా రాఖీ కట్టేసి ఇంకా అన్నయ్య ఏం గిఫ్ట్ ఇచ్చాడో మీకైతే చూపిస్తా. అసలు మా రాఖీ పండుగ ఎలా ఉంటుంది, అసలు మేమిద్దరం ఎలా, మా అన్నయ్య నేను అడుగుతానా అడగనా ఏమైనా నాకు కావాల్సింది, లేదంటే మా అన్నయ్య ఇస్తాడా అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తా. డిఫరెంట్గా ఉంటుంది, అసలు షాక్ అయిపోతారు. మీకు చాలా వీడియోలలో చెప్పాను నేను, మా ఇంటి దగ్గర ఇంటి ముందు మా తడికలు ఆ పచ్చని చెట్లు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిద్ది. డాబా కాకపోయినా మా ఇల్లు తప్ప నాకు అసలు మా అమ్మోళ్ళ ఇల్లు కూడా నచ్చదనమాట. అక్కడికి వెళ్ళినా కానీ అస్సలు ఉండలేను. ఇంకా ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే డొంక, ఇక్కడ నుంచి అమ్మ అని గట్టిగా కాకేస్తే మా అమ్మోళ్ళు పలుకుతారనమాట. అంత దగ్గర మాది ఒకటే ఊరు, అమ్మగారిది అత్తగారిది ఒకటే ఊరు అనమాట. అబ్బా చూస్తున్నారా ఫ్రెండ్స్, వెళ్ళే రోడ్లో ఎంత బాగున్నాయి, అంత గ్రీనరీదే, ఎటు చూసినా కానీ గ్రీన్గానే ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరు కదా, అదే పల్లెటూరు స్పెషల్. ఆదిలక్ష్మి వదిన ఇంటి ముందు నేల గులాబీలు చూడండి ఫ్రెండ్స్, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళే డొంకలు అనమాట. ఇంకా వదినోళ్ళ ఇంటి దగ్గర అటు ఇటు నేల గులాబీలు వేసింది, ఎంత బాగున్నాయి అసలు. రోజుకు ఒకసారైనా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాను కదా మార్నింగు వెళ్ళేటప్పుడు పాలుకి, వెళ్ళేటప్పుడు అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. ఎన్ని కలర్స్ ఉన్నాయో, పింకు, వైటు, ఆరెంజ్ కలరు, ఇంకా లైట్ పింకు, 4-5 కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకెక్కడి నుంచి ఆ చిన్న డొంక అట్లా తిరిగామంటే అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇదిగోండి కనిపించేది పారి గోడ, అది మా అమ్మ వాళ్ళ ఇల్లు. నన్ను చాలామంది అడిగారు మన సబ్స్క్రైబర్స్ అమ్మ వాళ్ళ ఇల్లు చూపించమని. మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇప్పుడు వెళ్తున్నాం చూడండి, అదే ఆ కనిపించే డాబాని అనమాట అమ్మ వాళ్ళ ఇల్లు. నేను ఎప్పుడు రాఖీ కడితే తొందరగా రాఖీ కట్టించుకొని ఆటో కిరాయికి వెళ్దామని అన్నయ్య అయితే ఆటో రెడీగా పెట్టుకొని ఉన్నాడు. లోపలికి అయితే వెళ్తున్నా. అమ్మకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అమ్మనైతే పలకరిద్దాం ఇప్పుడు.
అమ్మో
ఏంటో రెడీ కూర్చోనన్ను.
ఊరికి వెళ్తానులే.
ఏ ఊరు?
మామయ్యకి రాఖీ కట్టొస్తా.
అబ్బో, మా అమ్మకి లైట్గా పెరాలసిస్ వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగానే ఉంది, కొంచెం పర్లేదు. ఇంకా మా అమ్మ వాళ్ళ అన్నయ్య మా మామయ్యకి కూడా పెరాలసిస్ ఎప్పుడో వచ్చింది, కొన్ని సంవత్సరాలు అయిందనమాట వచ్చి. ఏదేమైనా సరే ఎట్టి పరిస్థితులలో కూడా మా మామయ్య దగ్గరికి వెళ్ళి రాఖీ పండగకి రాఖీ కట్టకుండా అయితే ఉండదు మా అమ్మ. ఒక సంవత్సరం వెళ్ళి కట్టి ఒక సంవత్సరం మానేస్తే అది నిజమైన రక్త సంబంధం అవ్వదు ఫ్రెండ్స్. ఎంత కష్టమైనా సరే వచ్చి కట్టాలి రాఖీ, అదే అన్నా చెల్లెల ప్రేమ అంటే నాకు తెలిసి. ఇంకా మా అన్నయ్యకి అయితే రాఖీ తీసుకొచ్చాను కదా, రాఖీ అయితే కట్టేస్తున్నా. చూసా చాలా నేను, ఒక్కొక్క సంవత్సరం కుదిరితే వెళ్ళటం, కుదరకపోతే వెళ్ళకుండా ఉండటం చాలామంది చేస్తారు. అట్లా చేయకండి, కుదిరినా కుదరకపోయినా ప్రేమ ఉంటే వెళ్ళాలి అన్నయ్య దగ్గరికి. ఎప్పుడు నాకు మా అన్నయ్య 500 ఇస్తాడో, ఈసారి గొడవ పడి అరిసి 1000 రూపాయలు తీసుకున్నా మా అన్నయ్య దగ్గర. నిజం ఫ్రెండ్స్, మేమిద్దరం చక్కగా సరదాగా ఉంటాం. మా అన్నయ్య నేను ఎప్పుడు చిన్న చిన్నగా తిట్టుకుంటూనే ఉంటాం. డిమాండ్ చేశాను అనమాట, నాకు 1000 రూపాయలు కావాలరా అని. 1000 రూపాయలు తీసుకుని మా వదిన అయితే పప్పు వండింది, అన్నం పెట్టింది. అన్నం అయితే తిన్నా ఫ్రెండ్స్. ఇంకా మా ఇంటి దగ్గర అన్నయ్యకి రాఖీ కట్టేసి భోజనం చేసేసి, అమ్మేమో మామయ్యకి రాఖీ కడతానికి వెళ్తుందిగా, అమ్మకు కూడా బాయ్ చెప్పి మా ఇంటికి వచ్చేసి ఈరోజు నేను ఈ హడావుడిలో మన మొక్కలను అయితే పట్టించుకోవాలి, అసలు చూడలేదు. నాతో పాటు మీకు కూడా చూపిద్దామని చెప్పి పెరట్లోకి అయితే వచ్చేసా. ఇంటికి వచ్చి చిన్న కనకంబరాలు కోసి కట్టుకుందాం అనుకున్నా, కానీ ఇంకొక గులాబీ అయితే సింపుల్గా పెట్టేసుకున్నాక మార్నింగు ఇంకైతే కట్టుకోలేదనమాట. నాకు తెలియకుండానే మొలిసిందని చెప్పాను కదండి పచ్చిమిర్చి చెట్టు మన కనకంబరాల చెట్టులో. ఇవి పైకి వచ్చి పూత పూసి కాయలు అయిన తర్వాత నేను చూసా. మీకు ఆ రోజు షార్ట్ వీడియో కూడా చేసా. అప్పుడు దాకా ఆ మొక్క అక్కడ మొలిసిందని నాకు తెలియదు. ఇంకా దాని కింద 2-3 మొక్కలు కూడా ఉన్నాయి, చిన్న మొక్కలు. సర్ప్రైజ్ ఇచ్చింది అసలు. తేజ మిర్చి 2 కాయలు వేసుకుంటే చాలు కర్రీలో సూపర్ మంట ఉంటుంది. ఎంత మంట ఉంటుందో అంత టేస్ట్గా ఉంటుంది అనమాట కర్రీ కూడా. ఎలా ఉందో చెప్పండి మా మిర్చి చట్నీ. బాగుంటే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి ముద్ద చామంతి, చాలా ముద్దగా ఉంటుంది చామంతి. ఇది పుష్ వెరైటీ అంట ఫ్రెండ్స్, తీగ బాకేది కాదు, చెట్లాగా ఉంటుందంట విరజాజి. అదొకటి తీసుకొచ్చాను నర్సరీలో. ఇంకా 2 ఇయర్స్ అయింది మాది డ్రాగన్ ఫ్రూట్ మొక్క తెచ్చి. మన ఆర్కా డిజైనర్స్ ఆర్కా అక్క అయితే డ్రాగన్ ఫ్రూట్ మొత్తం కొంచెం చివరిన స్టెమ్స్ కట్ చేసి పసుపు అద్దమని చెప్పింది. అలా చిన్న చిన్నగా చివర్లు కట్ చేసి పసుపు అద్దితే త్వరగా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ వచ్చిద్దంట డ్రాగన్ ఫ్రూట్కి. చెప్పింది కదా అక్క అని చెప్పి ఈరోజు ఆ పని కూడా చేసేసా. ఇంక ఇది మన ఇంటి ముందు తడిక్కి నేను ఆ రోజు ఒక్కటే కాయ హార్వెస్ట్ చేశాను కదా కాకరకాయ, ఇప్పుడైతే 4-5 కాయలు రెడీగా ఉన్నాయి. సరే దాని మీద ఎంతవరకు అని పాకిద్దని చిన్న చిన్న కర్రలు తెచ్చి వాటికి సపోర్ట్ ఇచ్చి భూమిలో అయితే గట్టిగా గుచ్చా, ఇటు కర్రలకి వెళ్ళి కూడా పాకిద్దని. నెక్స్ట్ ఐటమ్ మన బ్రింజాల్ వంకాయలు అనమాట. వంకాయలు ఆ రోజు మీకు ఫుల్ హార్వెస్ట్లో చూపించాక ఎన్ని కేజీలు అవుతాయి అని నాకు చాలామంది కామెంట్ చేశారు, అక్క ఎన్ని కేజీలు అయితే ఎన్ని కేజీలు అవుతాయి అని. ఇప్పుడైతే కోయకుండా చెప్తున్నా, చెట్లకే ఉంచుతున్నా. ఎన్ని కేజీలు అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయండి. మధ్యలో 2-3 సార్లు కర్రీకి అయితే హార్వెస్ట్ చేశాను నేను. ఈరోజు కూడా కొంచెం కోసే కర్రీ చేసిన, మార్నింగ్ వంకాయ కూర ఉండే. అయినా కానీ మన చెట్లకి ఇంకా ఎన్ని ఉన్నాయో చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి. వీటిని చూసైనా ఇంకా ఎన్ని కాయలు అవుతాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరైతే నా వీడియోలు మిస్ అవ్వకుండా లైక్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి హార్వెస్ట్లు అయితే మీకు చూపిస్తా.
ఇంకా వంకాయలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఐటమ్ యాపిల్ బేర్. ఇదైతే గ్రీన్ యాపిల్ అంటారు కదా ఫ్రెండ్స్, యాపిల్ బేరు ఆ చెట్టు. ఇదైతే మీకు హార్వెస్ట్ నేను చూపించలేదు, ఎందుకంటే హార్వెస్ట్ చేసే టైంలో నేను బిజీ బిజీగా కూలి పనికి వెళ్తుంటే మొక్కజొన్న గింజలు పెట్టడానికి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు మొత్తం తెలియకుండా దొంగతనంగా అయితే కోసేసుకున్నారు. మీకు ఆ హార్వెస్ట్ చూపించలేకపోయినా ఈ సంవత్సరం మాత్రం ఎంత మంచిగా కాసిద్దో మీకు చూపిస్తాను నేను. ఎంతలా ఉంటాయి అసలు కాయలు. నాకు ఇష్టమైన చెట్టు అనమాట ఇది. ముళ్ళు ఉండవు, చాలా సైజులో వస్తాయి. ఎంత బాగుంటుంది అదిగో చూడండి. అక్కడ నుంచి ఎంత పెద్ద అయిద్దో, చాలా రోజులు పట్టిద్ది ఇది కాయ రెడీ అవ్వడానికి. నెక్స్ట్ ఐటెం వచ్చేసి మన ములగ చెట్టు. ఇంకేంటి అస్సలు తగ్గేదేలే. మన ములగ చెట్టు అయితే క్రాప్ వచ్చేసింది. పిందెలను అన్నిటిని చక్కగా కిందకి దింపింది. కాయలు కూడా ఒక 1 వీక్లో మనకి ఒక 10 కాయలు రెడీగా ఉన్నాయి హార్వెస్ట్ చేసుకొని ములక్కాయ పులుసు వండుకోవడానికి. Next item white long mulberry. White long mulberry అయితే రోజు కనీసం ఒక 5-6 మల్బరీస్ తింటున్నాం మేము. మొత్తం కలిపి ఒకే రోజు హార్వెస్ట్ చేయడానికి కుదరటం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అవి నేను అట్లా వెనక్కి వెళ్ళినప్పుడు పండు కనిపిస్తున్నాయి, ప్రాణమేమో ఆగట్లేదు. ఇంకేం చేద్దాం, నేను తిని, పిల్లలు 2 తిని, బావ 2 తిని, నేను 2 తిని, చెట్టుకి ఎప్పటికప్పుడు పండిని మొత్తం టపా టపా తెంపుకొని తినేస్తున్నాం. ఎలా ఉంది friends white long mulberry? Black mulberry మీద హెవీ హెవీ స్వీట్గా ఉంటుంది, అంత బాగుంటుంది వైట్ లాంగ్ మల్బరీ. నాకు చాలా ఇష్టం. పక్కనే ఉంది బ్లాక్ మల్బరీ, అవి అయితే రెడ్ కలర్ ఉన్నాయి, పుల్లగా ఉంటాయని ఈ వీడియో అయితే తీయలేదు. బ్లాక్గా అయినప్పుడు అవి కూడా తేపకూడదు తేపకూడదు తినేస్తున్నారు. ఇంకా మొత్తం ఇప్పుడు కూడా తినడానికే కోసే. ఇంకా అట్లా చెట్టు దగ్గరికి వెళ్తే అసలు ప్రాణం ఆగిద్దా? అస్సలు ఆగదు. అందుకని కోసుకొని టపా టపా తినేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి మనం గుత్తొంకాయ హార్వెస్ట్లు కూడా చేసాము, మీరు వీడియోలు కూడా చూశారు. ఆ గుత్తొంకాయ అయితే ఒక్క కాయ పావు కేజీ ఉంటుంది మంచిగా ఉన్నప్పుడు. నేను దాన్ని ఏం చేశానంటే విత్తనాలకని వదిలేసా. విత్తనాలకు వదిలేసినప్పుడు అది విత్తనాలు రెడీ అయిపోయింది, కాయ బాగా ముదిరి పండిపోయింది చూసారా. వాటిని తీసి సీడ్స్ అయితే చేస్తా, మీకు షార్ట్ వీడియోలో చూపిస్తా. ఇది వచ్చేసి మన చిట్టు కాకరి. ఎన్నిసార్లు హార్వెస్ట్ చేశాను ఈ కాకరకాయలు మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా చాలా కాయలు కాసినాయి అసలు. తెంపుతున్న కొందుకి వస్తానే ఉన్నాయి అన్నమాట చిట్టు కాకరకాయలు. ఇంటి చుట్టూ కాకర తీగల బాగినాయి. పెద్ద కాకరకాయలు చూపించాక ఇంతకుముందు, ఇవేమో చిన్న కాకరకాయలు. మళ్ళీ ఇంకో సైడ్ పక్కన కూడా ఇంకా పెద్ద కాకరకాయలు. చుట్టూ అంతా గ్రీనరీ ఉంటుంది ఈ సీజన్ అంతా, ఈ వర్షాకాలం అంతా పచ్చని మొక్కలు, ఫ్రూట్స్ ఏంటి వెజిటేబుల్స్ ఏంటి మొత్తం ఉంటాయి అన్నమాట మన పెరట్లో. చూస్తున్నారు కదా, మీలో ఎంతమందికి చిన్న కాకరకాయలు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎన్ని రకాలుగా వండుతున్నాను ఇంతకీ అడగటం మర్చిపోయా ఫ్రెండ్స్. రాఖీ పండగ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు మరి? అందరూ వెళ్ళి రాఖీలు కట్టించుకొని వచ్చారా, లేదంటే అన్నయ్యలు తమ్ముళ్ళు మీ దగ్గరికి వచ్చారా? ఇంకా ఈరోజు ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఆల్రెడీ అందరూ రాఖీలు కట్టేసే ఉంటారు.
మరి మన సబ్స్క్రైబర్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ, నేను అందరితో షేర్ చేసుకునే నా ఫ్యామిలీ అందరూ మీ అన్నయ్యలు ఏమేమి గిఫ్ట్ ఇచ్చారో కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గుమ్మడికాయ తీగ మీకు చూపించినప్పుడు అక్క గుమ్మడికాయ జ్యూస్ తాగండి, హెల్త్కి చాలా మంచిది, గుమ్మడికాయ వడియాలు పెట్టండి అని చాలామంది చెప్పారు మన సబ్స్క్రైబర్స్. మీ సూచన మేరకు నేనైతే గుమ్మడికాయ వడియాలు, గుమ్మడికాయ జ్యూసు రెండు కూడా మీకు చూపించుకుంటా వీడియోస్ చేసుకుంటా పెడతాను. 2 డేస్లో కొంచెం మబ్బుగా ఉంది మా సైడు, వర్షం పడిద్ది అనుకుంటా. బాగా ఎండ వచ్చినప్పుడు గుమ్మడికాయ వడియాలు అయితే పెడతాను ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా ధన్యవాదములు మీ అందరికీ కూడా, నేను ఏ వీడియో పెట్టినా కానీ నాకు మంచిగా స్పందిస్తున్నందుకు. ఇంకో ఇదైతే ఇప్పుడు మన గోరింటాకు చెట్లు ఆషాఢంలో బాగా అసలు మీకు చూపించాను నేను గోరింటాకు. అప్పుడు అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ కోసి కొమ్మలన్నీ కట్ చేసేసారు. పైన చూడండి అసలు మళ్ళీ మంచిగా ఎగురు పెట్టింది. మరి మన పెరట్లో కూరగాయలు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను.